నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. ప్రతి ఒక్కరూ సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలి. తహసీల్దార్ ధనంజయుల విజ్ఞప్తి. వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించిన తహసీల్దార్. ఏఎస్ఆర్ సిల్క్స్ నందు సరసమైన ధరలకు మంచి నాణ్యమైన పట్టు వస్త్రాలు లభిస్తాయి. ప్రజలు సద్వినియోగం చేసుకోండి. అఖిల భారత తోగట వీరక్షత్రియ కులగురువు శ్రీ దివ్య జ్ఞానానంద గిరిస్వామి వెల్లడి. madanapalle నియోజకవర్గంలో శీలం రమేష్ ఏర్పాటు చేసిన ఏఎస్ఆర్ సిల్క్స్ షోరూంలో ప్రారంభించిన శ్రీ దివ్య జ్ఞానానంద గిరిస్వామి. ప్రతి ఒక్కరూ సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని తహసీల్దార్ ధనుంజయులు కోరారు. నేడు madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ పాఠశాల నందు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరాన్ని తహసీల్దార్ జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిటి ఫిరోజ్ ఖాన్, ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్, వాసవి క్లబ్ సభ్యులు అమర్నాథ్, మునిరాజు, కిషోర్, వనితా క్లబ్ సభ్యులు శ్వేత, సంధ్య, బెంగళూరు మణిపాల్ ఆసుపత్రి వైద్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ డబ్బు కన్నా మనిషికి ఆరోగ్యం చాలా ప్రధానమని అన్నారు. వాసవి క్లబ్ వారు ఎంతో క్రమశిక్షణతో ఉంటారని, వారి ఆధ్వర్యంలో బెంగళూరు మణిపాల్ ఆసుపత్రి వైద్య బృందం ఆధ్వర్యంలో ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు. ఇటువంటి సేవా కార్యక్రమాలను మరిన్ని నిర్వహించాలని కోరారు.
జై వాసి, జై వాసి. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ స్వాగతం, సుస్వాగతం. జై వాసి. ఇప్పుడు మన రండి మా, రమ్మని రాండి మా, రండి. అరుణ్ గారు.
అంటే హృదయపూర్వకంగా, స్నేహపూర్వకంగా అభివృద్ధిలో అభివృద్ధి కోసము అందరూ కలిసిమెలిసి అభివృద్ధికి పాటుపడాలని, అందరూ కలిసి ఉండాలని, డిసిప్లిన్గా ఉండాలని ఆ శ్లోకంలో అంత భావంతో ఆ శ్లోకాన్ని కూడా పిల్లలు మనకి ప్లెడ్జ్ కానీ లేదా దేశభక్తి గేయాలు పాడినట్టుగా అంత డిసిప్లిన్గా పాడుతున్నారంటే ఎంత డిసిప్లిన్గా మెయింటైన్ చేస్తూ అందరికీ వీళ్ళు ఎలాగున్నారు, ఎలా చేస్తున్నారో అది అర్థమవుతుంది. కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మా వాసవి క్లబ్ తరఫున కావచ్చు, మరి పెద్దలు బీజేపీ ప్రతినిధులు కావచ్చు, అంటే వారి సమయభావం వల్ల తక్కువ మాట్లాడాలని అనుకుంటున్నాను. కాబట్టి తర్వాత సార్ చెప్పినట్టుగా అదే, ఎందుకంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఆ రెండు వాక్యాల్లోనే తెలుసు. నాకు తెలిసి వన్ అవర్ టూ అవర్స్ కూడా మాట్లాడగలరు. ఇక్కడ ఏమంటే పిల్లలు కాదు, ఇంకోటి సందర్భం కాదు కాబట్టి సందర్భం తగ్గించేట్టు తగ్గించున్న తగ్గించినట్టున్నారు. మరీ ముఖ్యంగా ఇంత మనం ఉచిత మెగా క్యాంప్ కావచ్చు, ఎటువంటి జరపాలన్నా కూడా మనకి ఎంత సదుద్దేశంతో ఎంత హృదయపూర్వకంగా వాళ్ళు ఆహ్వానిస్తారు తప్ప మనకి ఇక్కడ హాజరైన గౌరవనీయుల డాక్టర్లందరికీ కూడా ప్రతి ఒక్కరి పేరు పేరున, ఎందుకంటే మణిపాల్ హాస్పిటల్ ఒక ఫేమస్ హాస్పిటల్లో ఉండి అక్కడ ఎంత బిజీ ఉన్నా కూడా సండే అయినా హాలిడే అయినా కూడా, లేదా ఇంట్లో ఇంట్లోకి వెళ్ళినా కూడా నైట్ వాళ్ళ మోటివ్ అంతా కూడా సర్వీస్ మోటివ్లో ఉంటుంది. కాబట్టి ఎంతమందికి మనం దేవుడిచ్చిన ఈ మంచి సదు అవకాశాన్ని వాడుకోగలమని చూస్తుంటారు తప్ప ఈ విధంగా టైం వేస్ట్ చేయడానికి ససేమిరా ఒప్పుకోరు. అలాంటి వారు మంచి ఉద్దేశంతో వారు ఒప్పుకొని ఈరోజు అంత దూరం ఉన్నా అంత మంచి అవకాశాన్ని అక్కడ ఇక్కడ అందరికీ అందించాలనే మంచి ఉద్దేశంతో వచ్చిన దానికి వారి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తర్వాత ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ఈ ఒక్కటే కాదు, ప్రతి సేవా కార్యక్రమాల్లో కూడా వారు ముందుండి కొన్ని వారే చేయడము, లేదా సేవా కార్యక్రమాలు అన్నింటిలో కూడా పాలు పంచుకుంటూ అందరికీ కూడా సుపరిచితులుగా ఉంటూ మంచి కార్యక్రమాలంతా కూడా హాజరవుతుంటారు. అలాంటి ఎంకరేజ్ చేయడానికి కూడా వారు వచ్చినందుకు, అదేవిధంగా ఇలాంటివి ఏదైనా కూడా మంచి చేయాలని చెప్పి తలచినప్పుడు అక్కడున్న కుటుంబ సభ్యులాగా అందరూ కూడా ఇక్కడున్న పబ్లిక్ కావచ్చు, రైతులు, లేదంటే ఆ కుటుంబ సభ్యులు అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడే దానికి సత్ఫల సత్ఫలితాన్ని ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే ఎందరికో ఎన్నో అత్యవసర పనులు కూడా ఉండొచ్చు, అన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా దాన్ని వాయిదా వేసుకుని ఈరోజు హాజరయ్యి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి ఈ విధంగా వీరు సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరిపిన దీనికి ప్రతి ఒక్కరు కూడా తన వంతు మోరల్ సపోర్ట్ కావచ్చు, సోషల్ సపోర్ట్ కావచ్చు, ఫైనాన్స్ సపోర్ట్ కావచ్చు, అవన్నీ కూడా చేసి ఇలాంటివి మంచి ఇంకా కూడా చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు అది కూడా నాకు తెలిసి ఏది కూడా మేము సర్వీస్ అనేది మేము ఆఫీస్ నుంచి చేసుకొని మేము సర్వీస్ కనబడాలి కానీ మేము కనబడకూడదు అని చెప్పి చేసుకునే ఉద్దేశంతో చేస్తుంటాము. అలాంటిది మరి పట్టుబట్టి మరి ఈరోజు ఎంత హరి ఉన్నా కూడా వారు ఆహ్వానించిన దానికి కూడా వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇలాంటి మరెన్నో మంచి కార్యక్రమాలు కూడా జరగాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ.
క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేపడుతూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. బ్లడ్ క్యాంప్స్ కావచ్చు, ఫుడ్ డొనేషన్ క్యాంప్స్ కావచ్చు, బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ రోజున పరిస్థితుల్లో డబ్బు కన్నా ఆరోగ్యం ఎంతో గొప్పదని చెప్పి ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం, ఇంతటి మంచి కార్యక్రమాన్ని వీళ్ళు కండక్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అడిగిన వెంటనే ఇంత షెడ్యూల్లో హాస్పిటల్స్ మార్నింగ్ నుంచి నైట్ వరకు సిటీలో చాలా బిజీగా ఉంటారు. అడిగిన వెంటనే madanapalle కి వస్తామని చెప్పి ఈ కార్యక్రమం రావడం, ఇక్కడ సర్వీస్లో పాల్గొనడం, డాక్టర్స్కి ప్రత్యేకంగా madanapalle అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని చెప్పి, ఏ కార్యక్రమం చేసినా మా వంతు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏఎస్ఆర్ సిల్క్స్ నందు సరసమైన ధరలకు మంచి పట్టు వస్త్రాలు లభిస్తాయని ప్రజలు ఆదరించాలని అఖిల భారత తోగట వీరక్షత్రియ కుల గురువు శ్రీ దివ్య జ్ఞానానందగిరి స్వామి కోరారు. నేడు madanapalle నీరుగట్టువారిపల్లెలోని ఏఎస్ఆర్ సిల్క్స్ను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ incharge Nisar Ahmed, councillor Ramana, T D P నాయకులు Neelakantha, Modem Siddappa, A S R silks chairman Sheelam Ramesh తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ తోగట వీరక్షత్రియ కులదేవత అయిన శ్రీ చౌడేశ్వరి అమ్మవారి అనుగ్రహ ఆశీస్సులు శీలం రమేష్ కుటుంబానికి ఉండాలన్నారు. సరసమైన ధరలకు మంచి నాణ్యత గల పట్టు వస్త్రాలు ఈ షోరూం నందు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఆ అమ్మవారి ఆశీస్సులతో వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని ఆశీర్వదించారు.
అప్పుడే చూసుకొని వచ్చేస్తే తెలుసుకో, రౌండ్ వేసుకుంటే అంతే.
Ready sir.
ఇది స్వామి సిలగట్ట రేషము, సిలగట్ట రేషము మన సొంత మగ్గాల పైన నేసిన చీర స్వామి.
చెప్పండి, మీరే నేర్పించేదా?
ఇవన్నీ మనం నేర్పించేటి స్వామి. మన మగ్గాలు సొంత మగ్గాలు,
సరే, ఇవన్నీ ఒకే వెరైటీ, అన్నీ వేరే?
వేరు వేరు అన్నీ ఉన్నాయి.
సిల్కే.
Pure silk.
కొంచెం బ్యాక్ బ్యాక్.
ఇవన్నీ హ్యాండ్లూమ్స్. పవర్ పక్కన పెట్టారు. ఇది ఇది టూ జీ అంటారు స్వామి, one gram two gram gold reception.
Two gram gold, one gram gold.
ఇవన్నీ పెళ్లి కూతురు
ఇప్పుడు కస్టమర్స్ వస్తే వాళ్ళకి కూర్చొని దాని తర్వాత వస్తుందా?
లేదు స్వామి, ఆ సాపలు వేసేసి దాని మీద
మన స్వామి పనికొచ్చే వస్త్రాలు కూడా ఏమైనా పెట్టినారా స్వామి?
అట్లనే
మీరు అదే మెథడే.
పై ఫ్లోర్లో వచ్చి టేబుల్ వేసి పై ఫ్లోర్.
టేబుల్ ఉన్నాయి పైన అంత బాగుంది.
బ్రహ్మపురుషం ప్రణవస్వరూపం అకారముకారమకారయితి కాలేకదాసమపరకామేదావన్నాత్రం బ్రహ్మణ్యో దేవకే పుత్రా బ్రహ్మణ్యామృతసర్వశిరో యోధేతి ప్రాతరదేయానో రాత్రికృతం పాపం నాశయతి సాయమదీయానో దివసకృతం ఆశిష సంతు.
ఈరోజు అంజలి సిల్క్స్ రమేష్ గారిది కొత్త షాప్ ఓపెనింగ్లో మనం అందరము కూడా చేరాము. సమాజ బంధువులు, కుల బంధువులందరూ కూడా కలిసి రమేష్ గారి కుటుంబం యొక్క ఈ యొక్క ఉద్యోగం, ఈ యొక్క మంచి పని మంచి స్థాయికి, ఉత్తమ స్థాయికి ఎదగని, మంచి లాభప్రదముగా వారి జీవితము మంచిగా కాని అని ఆశీర్వాదముతో ఉద్యోగినం పురుష సింహం ఉపైతి లక్ష్మీహి అని పెద్దలు చెప్పినట్లుగా ఎవరైతే ఉద్యోగముతో శ్రమముతో పని చేస్తారో వారి దగ్గర లక్ష్మీ తనంతకు తనే నడిచి వస్తుంది అనే మాట ప్రకారంగా రమేష్ గారి ఈ యొక్క పని విశేషంగా కౌశల్యపూర్ణంగా ఒక మంచి మనస్సుతో ఈ అన్ని పనులు కాని అని గురుపీఠ తరఫున మనమందరము రమేష్ గారికి ఆశీర్వదిస్తున్నాం.
మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేనేత మగ్గాలు నేర్పించి నాణ్యమైన చీరలు తయారు చేయించి ప్రజలకు అందుబాటులో ఉన్నాం. గురువుగారి ఆశీర్వాదంతో ఇంకా కొంచెం ఇది డెవలప్ కావాలని మనసారా కోరుకుంటూ ఇక్కడ మన దగ్గర చేనేత మగ్గాల పైన నేసిన పట్టు చీరలు సరసమైన ధరల్లో, తక్కువ ధరల్లో ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఉంటాయి. అదేవిధంగా కిడ్స్ వేర్ అయితే దుస్తులు, నాణ్యమైన దుస్తులు లభించును. మంచి కావలసిన వస్త్రాలు ఇక్కడ నాణ్యమైన ధరలకు లభిస్తాయి.
కరాటే మాస్టర్ పాత్రికేయుడు ఏఆర్ సురేష్ అనారోగ్యంతో నేటి ఉదయం మృతి చెందారు. ఈయన మృతి విషయం తెలుసుకున్న పట్టణ ప్రముఖులు, పాత్రికేయులు తమ ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేశారు. కరాటే విద్యార్థులు తమ గురువుకు కన్నీటితో తుది వీడ్కోలు పలికారు.
జోహార్ ఏఆర్ రమేష్, జోహార్ కామ్రేడ్ ఏఆర్ రమేష్ గారు, జోహార్ కామ్రేడ్ ఏఆర్ సురేష్ గారు, జోహార్ కామ్రేడ్ సురేష్ గారు, కరాటే మాస్టర్ సురేష్ గారికి, కరాటే మాస్టర్ జోహార్ సురేష్ గారికి, కరాటే మాస్టర్ సురేష్ గారికి.
రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎన్నికైన వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లి ప్రజా సమస్యలపై మాట్లాడాలని జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్ డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ నాయకులు ఉన్నారు. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ ప్రజలు తమ సమస్యలను అసెంబ్లీలో వినిపించడానికి ఎమ్మెల్యేలను ఎన్నుకోవడం జరుగుతుందన్నారు. అయితే వైసీపీ ఎమ్మెల్యేలు ఇంతవరకు అసెంబ్లీకి వెళ్లకపోవడం సిగ్గుచేటన్నారు. సోమవారం నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాలకు రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎన్నికైన వైసీపీ ఎమ్మెల్యేలు వెళ్లాలని, లేని పక్షంలో వారి ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి. Member of legislative assembly అంటే ఎమ్మెల్యేగా ఎన్నికైన ప్రతి ఒక్కరూ ప్రైమరీ డ్యూటీ అసెంబ్లీలోకి వెళ్ళి వాళ్ళ కాన్స్టిట్యున్సీ, వాళ్ళ ప్రజల, వాళ్ళు ఎవరినైతే నమ్మి ఎన్నుకొని ఎమ్మెల్యే గెలిపించుంటారో వాళ్ళని, వాళ్ళ సమస్యల్ని లేవనెత్తడమే ముఖ్య ఉద్దేశంగా పనిచేయడం ఎమ్మెల్యే ప్రైమరీ డ్యూటీ. మన అన్నమయ్య జిల్లాలో రాష్ట్రంలో వైసీపీకి పదకొండు సీట్లు వస్తే అన్నమయ్య జిల్లాలో మూడు సీట్లు వచ్చాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, ఆకేపాటి అమర్నాథ్ ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు. వీళ్ళకి మాత్రం ఎమ్మెల్యే అంటే కనిపించిన గుట్టని మాయం చేయడం, మైనింగ్ చేసి డీకేటీ భూముల్ని అన్యక్రాంతం చేసుకోవడం, ముసలోళ్ళు ముతుకోళ్ళు శక్తి లేనోళ్ళు బ్యాక్గ్రౌండ్ లేనోళ్ళు ఉంటే వాళ్ళ భూములను కొట్టేసి వీళ్ళ పేరుతో, వీళ్ళ తాతల పేరుతో, వీళ్ళ కుటుంబ సభ్యుల పేరుతో భూములు చేసుకోవడం తప్ప అసెంబ్లీకి వెళ్ళాలనే minimum sense, minimum assembly business అవగాహన లేని వ్యక్తులు అయితే వీళ్ళు కాదు. దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, ఆయన సోదరుడు ద్వారకనాథ్ రెడ్డి గారు కానీ, లేక ఆకపాటి అమర్నాథ్ కానీ, ఇప్పటికి మూడు సెషన్లు అయ్యాయి అసెంబ్లీ. సుమారు ఎనిమిది నెలలు అవుతుంది మీరు ఎమ్మెల్యేగా ఎన్నుకొని. ఈ రోజుకి మీ నియోజకవర్గ ప్రజలు నమ్మి మిమ్మల్ని ఓటు ఓటేసి ఎమ్మెల్యే గెలిపిస్తే ఒక్క సమస్య పైన అసెంబ్లీలో పోరాడిన సందర్భం లేదు. అసెంబ్లీకి వెళ్ళిన దాఖలాలు లేవు. అసెంబ్లీకి వెళ్తారు, లెటర్ ప్యాడ్లు తీసుకుంటారు, భూములు కబ్జాలు చేస్తారు, గవర్నమెంట్ ఇచ్చే ప్రోటో ప్రోటోకాల్స్ యూజ్ చేసుకుంటారు, తిరుమల దర్శనాలకు యూజ్ చేసుకుంటారు, ఎమ్మెల్యేగా వచ్చే ప్రతి దాన్ని మీరు యూజ్ చేసుకుంటున్నారు, ఆ పేరు చెప్పుకొని ప్రతి రూపాయి సంపాదించుకుంటున్నారు. కానీ ఎమ్మెల్యేగా కనీసం అసెంబ్లీకి వెళ్ళే మీకు టైం లేదా? అసెంబ్లీకి వెళ్ళే టైం లేని మీరు ఎమ్మెల్యేగా కొనసాగే అర్హత లేదు. సోమవారం అసెంబ్లీ స్టార్ట్ అవబోతుంది. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు కానీ, ద్వారకనాథ్ రెడ్డి గారు కానీ, ఆకేపాటి అమర్నాథ్ గారు కానీ, ముఖ్యంగా అన్నమయ్య జిల్లా జనసేన పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం, మీరు గాన సోమవారం మంగళవారం అసెంబ్లీలో మాకు కనిపించకపోతే బుధవారం జనసేన పార్టీ అన్నమయ్య జిల్లా ఆధ్వర్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇల్లు కానీ, ద్వారకనాథ్ రెడ్డి గారి ఇల్లు కానీ, అలాగే ఆకపాటి అమర్నాథ్ గారి ఇంటికి కానీ ఇంటిపైకి వెళ్ళి మేము వాళ్ళ ఇంటి ముందరే ధర్నా చేయబోతున్నాం. ఖచ్చితంగా వాళ్ళు రాజీనామా చేసే వరకు జనసేన పార్టీ వదలదు. లేదా మీరు అసెంబ్లీకి వెళ్ళాలా, లేదా రాజీనామా చేయాలా. అసెంబ్లీకి వెళ్ళి మీ ప్రైమరీ డ్యూటీ చేస్తారా, లేదా రాజీనామా చేసిపోతారా?
అన్నమయ్య జిల్లా తరఫున మేము ముఖ్యంగా కోరేది ఏంటంటే, భారత రాజ్యాంగం ప్రకారం వీళ్ళు ఎమ్మెల్యేలు అయినారు. వైసీపీ వాళ్ళు నా మిత్రుడు చెప్పినట్టు ముగ్గురు ఎమ్మెల్యేలు అయినారు. వాళ్ళు ఈరోజు కూడా రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఫాలో అవుతూ చట్టాల మీద నమ్మకం లేదు, అదేవిధంగా అసెంబ్లీ అంటే గౌరవం లేదు, ప్రజలంటే అసలు ఇంకా ఏమీ లేదు. ఈ విధంగా వీళ్ళు ప్రయత్ ఈ విధంగా వీళ్ళు ప్రవర్తించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వీళ్లను ఎన్నో ఆశలు పెట్టుకొని నియోజకవర్గ నాయకులుగా ఎన్నుకుంటే వాళ్ళు కనీసం అసెంబ్లీకి పోలేదు అంటే వీళ్ళ నిబద్ధత ఏమీ అనేది తెలుస్తూ ఉంది. కాబట్టి మీకు నూట యాభై ఒకటి ఇస్తే పదకొండుకు తెచ్చుకున్నారు, దాన్ని ఇంకా సింగిల్ డిజిట్ నుంచి లాస్ట్కు సింగిల్ ఒక ఒక నంబర్కి తెచ్చుకునే పరిస్థితి కూడా ఫ్యూచర్లో రాబోతూ ఉంది. దాన్ని మేమైతే ప్రతిపక్ష మినిమం ప్రతిపక్షం ఉండి ప్రజల గొంతుకను అసెంబ్లీలో మీ ద్వారా ఎత్తుతారు అని చెప్పి మేమైతే మీకు ఈరోజు కూడా అవకాశం ఇస్తున్నాం. నా మిత్రుడు చెప్పినట్టు మీరు దాన్ని రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరచాలంటే మీ మీద ఖచ్చితంగా మేము ఈ మహేష్ చెప్పినట్టు మేము మీ ఇంటి దగ్గరకు వచ్చి ధర్నాలు చేసి ఖచ్చితంగా నిలదీసేదానికి, రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి మేము ఏ ఎక్స్టెంట్కైనా పోతాము అని చెప్పి జనసేన పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
టిప్పు సుల్తాన్ వక్స్ భూములలో అక్రమంగా ప్రవేశించి ముస్లింలు జమాత్ పెద్దలకు ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు వ్యతిరేకంగా మాట్లాడిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని కోరుతూ ముస్లిం మత పెద్దలు డీఎస్పీ కొండయ్య నాయుడుకు ఆదివారం సాయంత్రం ఫిర్యాదు చేశారు. ఈ భూములు వక్స్కు సంబంధించినవని, దీనిపై సర్వహక్కులు జామియా మసీదుకు చెందుతాయని ఓఎస్ నెంబర్ ముప్పై మూడు ముప్పై నాలుగులో రెండు వేల ఐదులోనే madanapalle సీనియర్ సివిల్ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగిందన్నారు. అయినప్పటికీ కొందరు తప్పుడు ప్రచారం చేస్తూ సమాజంలో అలజడి సృష్టించడానికి ప్రయత్నిస్తున్నట్లు వారు తెలిపారు.
కొద్దిగా వెనక్కి రండి, అందరు బండి వెనక్కి రండి.
ఈరోజు మేము జామియా మసీద్ నుంచి వచ్చాము. నమస్తే సార్. విషయం ఏమో ఎం శంకర్ రెడ్డి తర్వాత కొద్దిమంది మా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళే, షరీఫ్ అనే వ్యక్తి, ఇంకా పర్దాషిని లేడీస్, పాసిద్ అనే వ్యక్తి, వీళ్ళంతా ఎటువంటి పర్మిషన్ లేకుండా జామియా మసీద్ భూముల్లో వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ జరిపి నానా దుర్భాషలాడి మన ముస్లిం కమ్యూనిటీని దుర్భాషలాడినారు. తర్వాత ఎమ్మెల్యే గారిని కూడా తీవ్ర పదజాలంతో వాళ్ళు మాట్లాడినారు. ఆ శంకర్ రెడ్డి అనే వ్యక్తి ఎవరు? అతనికి ఆ భూముల్లో కాలు మోపే అర్హత ఎవరిచ్చారు? అధికారం ఎవరిచ్చారు? ఎప్పుడో పద్దెనిమిది వందల అరవై రెండులో ఒక కే ఇది ఏదో ఎన్క్రోచ్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ యాక్ట్ అని ఉందట. ఆ యాక్ట్ ప్రకారము వీళ్ళు భూములు కొన్నారట. ఆ భూముల్ని ఇతను కొన్నాడట. ఇతను అది తెలియకుండా కొన్నాడట. నైన్టీన్ నైన్టీ ఫోర్లో కేసు జరుగుతూ ఉంది, కేసు ఫైల్ చేస్తున్నారు thirty three of nineteen ninety four అని. ఇతను నైన్టీ ఎయిట్లో భూమి కొని నాకు సర్వ హక్కులు ఉన్నాయనిసిందే, ఐదు ఎకరాల్లో సర్వ హక్కులు ఉన్నాయనిసిందే, ఎటువంటి పర్మిషన్ లేకుండా ట్రెస్ పాస్ చేశాడు. తర్వాత ట్రెస్ పాస్ చేసి తీవ్రమైన పదజాలంతో ఇంతకు ముందు నేను రెఫర్ చేసినట్లు మాట్లాడినాడు.
ఇతను ముప్పై మూడు ఆఫ్ నైన్టీ ఫోర్ ముప్పై మూడు తొంభై నాలుగు జడ్జిమెంట్కు వ్యతిరేకంగా ఈ భూమి జామియా మసీద్ భూమి కాదని, ఇది కాజీ వాళ్ళకు సంబంధించిందని మాట్లాడి కోర్టు ధిక్కరణ కూడా పాల్పడినాడు. ఇతను కొన్ని రోజులుగా అది ఎట్లా ఇది ఆకాశం నుంచి ఊడిపడినాడో ఏమో తెలియదు కానీ టక్కని ఒక రాక్షసుడు మాదిరిగా దిగినాడు భూమిపైకి. వీళ్ళందరినీ అభయహస్తం, మేమున్నాము నీతో అనేసింది. ఇతను ఒక పెద్ద ల్యాండ్ మాఫియా. ఈ ల్యాండ్ మాఫియా వచ్చి అందరినీ తిట్టడము, ఖాజీ భూముల్ని నేను వెనక్కి ఇప్పించిస్తానని శపథాలు చేయడము, ఇదంతా చేస్తున్నాడు ఇతను. ఇతని నిర్వాకాల్ని ఇదే విధంగా వదిలేస్తే నేను డివైఎస్పీ గారితో రిక్వెస్ట్ చేస్తున్నాను, కఠినంగా మీరు చర్య తీసుకోకపోతే అతని వలన మన సమాజంలో తీవ్రమైన దుష్ఫలితాలు వస్తాయి, తీవ్రమైన ఇబ్బందులకు గురవుతాము. మనమంతా కలిసికట్టుగా జీవిస్తున్నాము. ఇతన్ని వెంటనే క్రిమినల్గా ఇతని పైన వెంటనే క్రిమినల్ కేసు ఫైల్ చేసి అరెస్ట్ చేసి న్యాయపరంగా ముస్లింలకు రక్షణ కల్పించండి. అదేవిధంగా ముప్పై మూడు of thirty three of ninety ఫోర్లో క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు జడ్జి గారు, ఈ భూమి పూర్తిగా జామియా మసీదు భూమి, ఇది వక్ఫ్ బోర్డుకు సంబంధించింది అనేసిందే. పేరా వైజ్ ఏ విధంగా అయితే అరటి పండు ఒలిచి నోట్లో పెడతారో ఆ విధంగా క్లియర్గా ఇచ్చింటే, ఈ కాజీ వాళ్ళు ఏం చేస్తారంటే five sixty three of two thousand five అని అప్పీల్ వెళ్ళినారు. అప్పీల్లో గెలుచుకొని రమ్మనండి, వచ్చి ఆక్యుపై చేసుకోమనండి ధైర్యం ఉంటే. అప్పీల్లో గెలుచుకొని యాజ్ పర్ the law వచ్చి ఆక్యుపై చేసుకోమనండి. ఎవరు అంటాడు? ఇంత జరుగుతా ఉన్నా కూడా ఈ ల్యాండ్ మాఫియాకు సంబంధించినటువంటి శంకర్రెడ్డి ఎంత హీనంగా మాట్లాడతాడంటే అంత హీనంగా మాట్లాడుతున్నాడు.
వాయిస్ నోట్ తీసుకుందాం.
అంటే ఎమ్మెల్యే తాతగా నాయందా అని చెప్తాడు. ఎమ్మెల్యే వాళ్ళ తాతను నాయన్ని ఇతను చూసినాడా? వాళ్ళు ఏదన్నా ఇచ్చింటే దాన ధర్మాలు ఏమన్నా చేస్తున్నారంటే ఇతనికి ఏం సంబంధము? వాళ్ళు దాన ధర్మం చేస్తున్నారో లేదో ఈ madanapalle ప్రాంతంలో ఉండే కొంచెం ఒక యాభై ఏళ్ళు దాటిన వాళ్ళని అడగండి, వాళ్ళ గొప్పతనం ఏంటో చెప్తారు. ప్రస్తుత ఎమ్మెల్యే గారి గొప్పతనం ఏమిటో అడగండి చెప్తారు. అంతేగాని ఒక ఏదో కూది చేష్టలతో వేరే వాళ్ళకు అంటే ఎమ్మెల్యే అంతటి స్థాయి వ్యక్తిని విమర్శిస్తే నాకు ఏదో గొప్ప పేరు వచ్చేస్తుందని చెప్తున్నాడు.
సపోజ్ వైట్ వాయిస్ తీసుకుందాం ఇదంతా.
కోర్టు ఏం చేసిందంటే ఇది fake, the doc with regard to the title is fake, it is unbelievable అని చెప్పి వాళ్ళు వాళ్ళు ప్లెయింటిఫ్స్ ఉంది ఓఎస్ థర్టీ త్రీ కాపీ పెట్టారు.
దాంట్లో ఓకే.
ఓఎస్ థర్టీ ఇది డాక్యుమెంట్ కాబట్టి ఇది వక్ఫ్ బోర్డుకు సంబంధించింది, జామియా మస్జిద్కు సంబంధించింది. కాస్ట్ డిస్మిస్ చేస్తారు, అది అండర్లైన్ చేస్తాం. తర్వాత సూట్ అప్పీల్ పోయినారు, ఏఎస్ ఫైవ్ సిక్స్టీ త్రీ ఈ కేసు జరుగుతూ ఉంది. ఈ కేసు జరుగుతా అంటే ఈ మధ్యలో ఏ వాళ్లకు వాళ్ళు ఇది ధారాదత్తం చేయడము, రాయించుకోవడము, మళ్ళీ ఆడ కేసు.
బీసీ కులగణన చేపట్టి జనాభా దామాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని బహుజన సేన వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ చందు డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల నందు బీసీ కులగణనపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ బీసీ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం జనాభా గణన చేపట్టాలన్నారు. జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్లు అమలు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగ నామినేటెడ్ పదవుల భర్తీలో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు బీసీ రక్షణ చట్టాన్ని వెంటనే తీసుకురావాలని కోరారు. బీసీలు రాజ్యాధికారం దిశగా అడుగులు వేయాలని కోరారు.
ఒక బీసీ సోదరుడు కానివ్వండి లేదా ఒక మైనార్టీ సోదరుడు కానివ్వండి, బొటన్ వేలు కోసుకొని రక్త తిలకం చేస్తాడు. ఒక బీసీ సోదరుడు కోసం లేదా ఒక ముస్లిం కోసం ఎత్తకపోతే, మన హక్కుల కోసం కానీ మనం నడుం బిగించకపోతే రాబోయే రోజుల్లో మా బిడ్డలు అన్యాయం అయిపోతారు. ఈ రోజు వాళ్ళ బిడ్డలు అమెరికాలో పోయి చదువుకుంటున్నారు, కానీ మా బిడ్డలు నెల్లూరు పక్కన ఉన్న అమెరికాలో చేపలు పట్టడానికి వెళ్తుంటారు. కలిస్తే అయ్యా నీకు ఎంతమంది బిడ్డలు అని అడిగితే చాంద్ బాషా ముగ్గురు అంటాడు. అదే విధంగా ఖాదర్ బాషా ఇద్దరు అంటాడు. మీ పిల్లకాయలు ఏం చేస్తున్నారంటే ఒకడు మెకానిక్ షెడ్ పుంగనూరులో ఉన్నాడు, ఇంకొకడు వాయిల్ పైన బేదారు పనికిపోయాడు, మూడో వాడు టీ కొట్టులో ఉన్నాడు అంటారు. అదే విధంగా ఈ గౌస్ బాషా ఏమంటాడంటే ఒకడు ఇల్లు వదిలి పారిపోయాడు, రెండో వాడు స్కూల్కి పోవడం లేదని నేను ఏడుస్తున్నాను అంటారు. అదే విధంగా ఇద్దరు బీసీ సోదరులు కలిస్తే మీ బిడ్డలు అని చెప్తారు. అదే ఒక రెడ్డి గారు ఒక చౌదరి గారు కానీ కలిస్తే అయ్యా ఎల్లారెడ్డి నీ బిడ్డ ఏడున్నాడంటే ఏ ధర్మంలో అయితే వాళ్ళు ఉన్నారో అదే ధర్మంలో మీరు ఉన్నారు, అయినా కానీ మీ మీద వివక్షత ఎందుకు? మీరు మనుషులు కాదా? మీకు ఆ దేవుడు.
Madanapalle పట్టణంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో మహాకుంభాభిషేకాన్ని ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి నిర్వహించడం జరుగుతుందని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఓం ప్రకాష్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయం నిర్మించి పన్నెండు సంవత్సరంలోకి అడుగు పెడుతున్న నేపథ్యంలో కుంభాభిషేకాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమాల్లో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవి మహాకుంభాభిషేక మహోత్సవ ఆహ్వానము ఇరవై ఎనిమిది రెండు ఇరవై రెండు వేల ఇరవై ఐదు తేదీ శుక్రవారం నుండి రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు తేదీ ఆదివారం వరకు చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా దేదీప్యమానంగా madanapalle లో వెలిసియుండు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి పదకొండు సంవత్సరంలో పూర్తయి పన్నెండో సంవత్సరంలో పడిన కారణంగా మహాకుంభాభిషేకం చాలా అద్భుతంగా దేదీప్యమానంగా జరుగుతుంది. దీంట్లో భాగంగా టీజీ వెంకటేష్ గారు మరియు మంత్రివర్యులు టీజీ భరత్ గారు మరియు షాజహాన్ బాషా గారు మరియు దుండి రాకేష్ గారు మరియు టీటీడీ బోర్డు సభ్యులైన భానుప్రకాష్ గారు తదితరులు పెద్దలందరూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్దలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని కుంభాభిషేకాన్ని చాలా దిగ్విజయంగా జరుపుతున్నారు. దీంట్లో భాగంగా ఊర్లో ఉన్న ప్రజలు, madanapalle లో ఉన్న పుర ప్రజలు మరియు ఆర్యవైశ్యులు ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి దర్శించి తీర్థప్రసాదాలు తీసుకో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ కుంభాభిషేకంని చాలా అద్భుతంగా దేదీప్యమానంగా అందరూ కలిసి చేసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. జై వాసవి మాత.
గత పదకొండున్నర సంవత్సరాలు పూర్తి చేసుకొని, ప్రతిష్ట పూర్తి చేసుకొని పన్నెండవ సంవత్సరంలో అమ్మవారిశాల ఉత్సవాలని కుంభాభిషేకంతో మరొకసారి మొదలు పెడుతూ ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రివర్యులు టీజీ భరత్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్యులకి ఈరోజు ఏమి కావాలన్నా ఏది చేయాలన్నా పెద్దలు టీజీ వెంకటేష్ గారు, అదేవిధంగా శాసనసభ్యులు పెద్దలు షాజహాన్ బాషా గారు, టీటీడీ పాలకమండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి గారు, దిండు రా రాకేష్ గారు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అదేవిధంగా madanapalle ప్రజలందరూ కూడా ఇరవై ఎనిమిది ఒకటి రెండో తారీఖుల్లో అమ్మవారి ఆశీస్సులు తీసుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా అందరికీ ఆర్యవైశ్య సంఘం తరఫున, ఆర్యవైశ్య యువజన సంఘం తరఫున, అందరి తరఫున ఈ మీ ద్వారా తెలియజేయడం జరిగింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రతి ఒక్కరూ సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలి. తహసీల్దార్ ధనంజయుల విజ్ఞప్తి. వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించిన తహసీల్దార్. ఏఎస్ఆర్ సిల్క్స్ నందు సరసమైన ధరలకు మంచి నాణ్యమైన పట్టు వస్త్రాలు లభిస్తాయి. ప్రజలు సద్వినియోగం చేసుకోండి. అఖిల భారత తోగట వీరక్షత్రియ కులగురువు శ్రీ దివ్య జ్ఞానానంద గిరిస్వామి వెల్లడి. madanapalle నియోజకవర్గంలో శీలం రమేష్ ఏర్పాటు చేసిన ఏఎస్ఆర్ సిల్క్స్ షోరూంలో ప్రారంభించిన శ్రీ దివ్య జ్ఞానానంద గిరిస్వామి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.